నమస్తే, మనతో పాటు Congress సీనియర్ నాయకులు సంపత్ గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఫస్ట్ Congress పార్టీ అధికారంలోకి వచ్చి 100 రోజులు అయిపోయింది. సో ఎట్లా ప్రజలు సంతోషంగా ఉన్నారు అనుకుంటారా?
నీ లోగో తీసుకొని రాష్ట్రంలో ఏ గేర్కన్నావో, ఏ గల్లీకన్నావో, ఏ మనిషి దగ్గరకన్నావో తెలుస్తుంది, సంతోషంగా ఉన్నారు.
మీరు ఏదైతే 6 గ్యారెంటీలు ఇచ్చినో కేవలం పైన పైనే హామీ అమలు అయినాయి. ఇంకా లోపల ఏదైతే 500 బోనస్ కానీ ఆర్ఎల్ చూసుకుంటే ఇది 4000 పెన్షన్ కానీ అలాంటి ఏమి కూడా కాలేవని చెప్పేసి ప్రజలు అంటున్న పరిస్థితి.
ఎవరంటారు ప్రజలు?
ప్రజలు మేము పబ్లిక్స్ బైట్స్ కోసం వెళ్ళినప్పుడు ఇది అంటున్న పరిస్థితి.
ఇప్పుడు మీరు చెప్పినవన్నీ ఇచ్చేది ప్రజలకు ఇస్తున్నామా లేకపోతే కేటీఆర్కు kcrకు ఇస్తున్నామా? ప్రజలకి అంతే. అదే మీరే అన్నారు 100 రోజులు అయిందని. 100 రోజులు అయింది కదా. గవర్నమెంట్ ప్రొసీజర్ ఉంటుంది, అయ్యా అబ్బా జాగిరి కాదు వాళ్ళలాగా మేము ఏనికే ప్రొసీజర్ ఉంటుంది. ప్రభుత్వం అన్నప్పుడు ఒక సిస్టమేటిక్ వేలా గ్రౌండింగ్ అవుతుంది. గ్రౌండింగ్ ఇన్ the sense అమలు అవుతాయి. ఆ అమలు అయ్యే క్రమంలో కొద్దిగా గ్యాప్ ఉంటుంది అంతే తప్ప అన్నీ జరుగుతాయి. ఎవ్వరు కంగారు పడాల్సిన అవసరం లేదు. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో స్పష్టంగా మా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, మా 100 రోజుల పరిపాలనని రెఫరెండంగా పార్లమెంట్ ఎన్నికలకు పోతున్నాం. అంత ధైర్యం ఉన్న దమ్మున్న ముఖ్యమంత్రిని చూసారు భారతదేశంలో 29 రాష్ట్రాలు ఎక్కువ లేదు దమ్మున్న ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదే రేపు నెరవేరుతుంది. అత్యధిక పార్లమెంట్ స్థానాలు వస్తే ఎవరికి ఏమి చింతించాల్సిన అవసరం లేదు.
ఇదే ముఖ్యమంత్రి గారు రీసెంట్గా చూసుకుంటే గేట్లు ఓపెన్ చేసినాం మేము అన్నారు. సో కొంతమంది ప్రతిపక్ష పార్టీలు ఏమంటారు, గేట్లు ఓపెన్ చేసి ఇప్పుడు సపోజ్ డ్యామ్ గేట్లు ఓపెన్ చేసి నీళ్ళని బయటికి పోతే బయటికి లోపల రావు, సపోజ్ బోన్ ఓపెన్ చేసి లోపల ఉన్న పిల్లలు కానీ పుల్లలు కానీ అన్ని బయటికి పోతే లోపల రావు అన్నట్టు అంటారు. సో మీరేమంటారు?
నేనేమనేది లేదు, నీవేనేమనేది లేదు. రోజు నీ టీవీ నీ పేపర్ తిరిగేస్తే ఏమవుతుందో తెలుస్తుంది. బోసిపోయిన పార్టీ brs పార్టీ, మన దగ్గర ఉనికి లేని పార్టీ bjp పార్టీ. ఇక్కడ వచ్చేది లేదు. ఇక్కడ గవర్నమెంట్ Congress ఉంది. రేపు రాహుల్ గాంధీ నాయకత్వం అక్కడ వస్తుంది అన్నటువంటి నమ్మకం, విశ్వాసం డే బై డే పెరుగుతుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సుభిక్షమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు పోతాయన్నటువంటి నమ్మకం, విశ్వాసం ఉంది. కనుక రేపు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీయే మనుగడ సాగిస్తుంది. రేవంత్ రెడ్డి నాయకత్వమే పరమావధి నమ్మిన వాళ్ళు వస్తున్నారు. గేట్లు తెరిచిండ్రా, గేట్లు బంద్ ఉన్నాయా, గేట్లు దుంకొస్తున్నారా అనేది మీరు రాస్తున్నటువంటి రాతలు. వాస్తవం అయితే అట్లా జరుగుతుంది. కనుక రాజకీయాల్లో సర్వసాధారణంగా జరిగేది జరుగుతుంది, ఎటువంటి అనుమానం లేదు.
ఇంకోటి చెప్పండి అన్న, ఇప్పుడు గతంలో చూసుకుంటే రేవంత్ రెడ్డి గారి పార్టీ మార్టోళ్ళకి రాళ్లతో కొట్టుర్రి అని అంటారు. అలాంటిది పార్టీ మారి Congress పార్టీలో జాయిన్ అయిన వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు. సో దీన్ని ఏ విధంగా అనుకోవచ్చు?
అనైతికంగా, రాజ్యాంగ విరుద్ధంగా, శాసనసభ నియమ నిబంధనలకు, పార్లమెంటరీ నియమ నిబంధనలకు ఎవరైనా విరుద్ధంగా చేరితే అది తప్పు. అటువంటి వల్ల ఇట్లా చేయమన్నాడు మా రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి ప్రెసిడెంట్. మా దగ్గర చూపిస్తుంటుంది ఏముందో చూపి. అట్లా పార్టీ ఫిరాయింపు అనేది, పార్టీ మారడం అనేది వారికి ఉన్న వ్యక్తిగత స్వేచ్ఛతో తీసుకున్నటువంటి నిర్ణయం. ఈ నియమ నిబంధనలకు తిలోదకాలు ఇచ్చి వచ్చినప్పుడు ఇవన్నీ మీరు అన్నది అనుభవిస్తారు. అటువంటి ఏం లేదు కనుక కూల్.
సో చివరిగా చెప్పండి అన్న, ఇప్పుడు మీరు నాగల్ కర్నూలు టికెట్ ఆశించారు. సో దీనికి సంబంధించిన లెటర్ కూడా పెద్దలకు రాశారు. సో పెద్దలు ఇప్పుడు ఏమో మీరు సపోర్ట్ చేస్తారు, కూల్ అయిపోయారు. సో ఏమైనా పెద్ద అధిష్టానం నుంచి ఏమైనా హామీలు కానీ వచ్చినాయని మీకు?
అధిష్టానం ఇచ్చినటువంటి హామీ కానీ, అధిష్టానంతో మాట్లాడేది కానీ, అధిష్టానంతో జరిగినటువంటి చర్చలు కానీ బయట చెప్పే నేచర్ కాదు నాది, బయట చెప్పే స్థాయి కూడా కాదు నాది. నేనే ఏఐసీ సెక్రటరీని కనుక అంతర్గతంగా ఉండేది అంతర్గతంగా, బహిర్గతంగా ఉండేది బహిర్గతంగా, ఏ వేదిక మీద ఏది చెప్పాలో ఆ వేదిక మీద అదే చెప్తాము. బరాబర్ Congress పార్టీలా నేను అడిగినా ప్రశ్నించినా జరుగుతుందేమో అన్యాయము అనేటువంటి అనుమానాన్ని వెలిబుచ్చినా పార్టీ పరిశీలించింది, ఈ రకంగా ఉంది అని విశ్లేషించింది, నాకు సమాధానం చెప్పింది, హామీ ఇచ్చింది, అయిపోయింది. ఇప్పుడు ముగిసిన అధ్యాయము నాగర్ కర్నూలు ఎంపీ టికెటు.